హామీలు అమలు చేస్తే రాజీనామా చేస్తా, రేవంత్ రెడ్డికి Eleti Maheshwar Reddy సవాల్. 420 హామీలు ఇచ్చి రుణమాఫీ గురించే మాట్లాడుతున్నాడు, మరి మిగతా 419 హామీలు ఎవరు అమలు చేస్తారు? టీడీపీ నుంచి వచ్చిన బాలయ్యలా డైలాగులు కొడుతున్నాడు. కాంగ్రెస్ రాజ్యాంగాన్ని తుంగలో దొక్కింది, రిజర్వేషన్లు ఎత్తేస్తే ఏ సమస్య ఉండదని చెప్పేసి నిన్న Eleti Maheshwar Reddy కూడా మాట్లాడిండు. నువ్వు ఒక్క రైతు రుణమాఫీ గురించే మాట్లాడుతున్నావు ఏంది మోతవారి? మొత్తం 420 హామీలు ఇచ్చినావు, అలా రైతు రుణమాఫీ అనేది ఒకటి పోతే మిగతా 419 హామీలు ఎవడు నెరవేరుస్తాడు, నీ తాత చుట్టూ నెరవేరుస్తారా అని చెప్పేసి దాంట్లో కూడా నువ్వు చెయ్యాలి, అవి అమలు చేస్తే నేను రాజీనామా చేస్తా అని చెప్పేసి Eleti Maheshwar Reddy కూడా అంటారు. వీళ్ళందరూ ఎందుకంత ధైర్యంగా చెప్తా ఉన్నారు అంటే ఎట్లా అమలు చేయలేడు, ఆయనతో కాని పని అది. 6 గ్యారెంటీల అమలుకే వీళ్ళకు ఒక రెండు సంవత్సరాల రాష్ట్ర బడ్జెట్ కావాలంటే ఒక సంవత్సరానికి 3 లక్షల కోట్లు, 2.5 లక్షల 3 లక్షల కోట్లు వేసుకుంటే 6 లక్షల కోట్లు కావాలి. ఏది ఈ 6 గ్యారెంటీలు అమలు చేయాలంటే అవుతుందా? అన్ని బంద్ పెట్టాలి. ఇక మిగతా అన్ని బంద్ పెట్టి ఇవి ఇవ్వాలంటేనే 6 లక్షల కోట్లు కావాలి. ఏడికెళ్ళి తెస్తాడు, ఎట్టిస్తాడు? అది సాధ్యమయ్యేటువంటి పని కానే కాదు. సో కాబట్టి 200% ఏంటంటే నాయకులు కూడా ధైర్యంగా ఉన్నారు, వాళ్ళతోని కాదు. రుణమాఫీ చేయాలంటేనే 40,000 కోట్లు కావాలి. ఒకసారి ఇప్పుడు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలంటే 40,000 కోట్లు కావాలి ప్రాపర్గా వేస్తే. కానీ నాకు తెలిసి ఏ 5-6 వేల కోట్లు రిలీజ్ చేసి ఓ 10 మందికి ఓ 1000 మందికి చేసేది ఉంటే అలా 10 మందికి చేసి ఇక మొత్తం అయిపోయినాయి అని ఈ బాకా పేపర్ అని పెట్టి రాపించుకుంటాడు. సో కాబట్టి ఆలోచన చేసుకోండి.